హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో చెప్పాను కదా, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అంటే మా చిన్న మామయ్య ఇంటి దగ్గర అయ్యప్ప బడి పూజ అయితే చేయించుకుంటున్నారు. సో స్వామి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం మేము. నేను వచ్చేసరికి ఆల్రెడీ సగం ప్రాసెసింగ్ అంతా అయిపోయింది. ఇంకా సగం నుంచి అయితే నేను క్యాప్చర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. పూజ చాలా అంటే చాలా సేపు పట్టిన టైం మాత్రం చాలా టైం తీసుకున్నారు. అంటే స్వామివారు చిన్నగా ఉన్నారు కానీ పూజ విధానం మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఆ పూజ చేసినంత సేపు కేరళ స్టైల్ అయినా అనిపించింది, అంటే మన స్టైల్ లేదు. అంటే ఆ డ్రెస్సింగ్ స్టైల్ కానీ వాళ్ళు వాడేటి అన్ని కానీ నాకు కేరళ స్టైల్ అయినా అనిపించింది. ఎందుకంటే నార్మల్గా నేను నా ఫ్రెండ్స్లల్లా ఇప్పుడు మేము బాగున్న దగ్గర కూడా చాలా మంది నేను చూసాను కాబట్టి నాకు అలానే అనిపించింది. ఇకపోతే స్వామివారి పూజ చేసిన కుంకుమ కానీ పసుపు కానీ అంటే స్వామివారికి అభిషేకం చేస్తారు కదా, అవి అన్ని మాకు ఇస్తే ఆ తాళికి పెట్టుకున్నాం. ఇంకా అంటే బొట్లాగా యూజ్ చేసుకున్నాను. ఇక్కడ మా అమ్మ కూడా పెట్టుకుంది కదా, అలా నేను పెట్టుకున్నప్పుడు వీడియో తీసుకున్నాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు. నిజంగా ఈ మాల వేసుకున్నప్పుడు చలికాలంలో అంటే కూల్ వాటర్ తోనే స్నానం చేయాలి, ఎవరింట్లో తినకూడదు, ఇలా ఇలా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, అవన్నీ పాటిస్తూ ఫార్టీ వన్ డేస్ మాల ధరిస్తున్నారంటే అబ్బా గ్రేట్ కదా. మరి మనం వన్ టూ డేస్ అడ్జస్ట్ కాలేం కానీ గ్రేట్ అనిపించింది నాకైతే. ఇక్కడ చూసారా మారంగాడు బొట్టు పెట్టుకుంటే ఎంత క్యూట్ గా ఉన్నాడో. అసలు నేను ఎప్పటికి ఎప్పుడు బొట్టు పెట్టాను, ఎంత క్యూట్ గా కనిపిస్తున్నాడో. అంటే ఎవరో స్వామివారు పెట్టినుండే మారియన్కి అయితే బొట్టు. ఇక్కడైతే పాటలు పాడడానికి కొంతమంది సింగర్స్ అయితే వచ్చిండే, వాళ్ళనైతే నేను క్యాప్చర్ చేయలేకపోయినా. అప్పటికే మారియన్ ఏడుస్తుండే, అందుకే నేను క్యాప్చర్ చేయలేకపోయాను. ఒక లేడీ సింగర్ అయితే వచ్చింది. ఆల్రెడీ తన ఒక యూట్యూబ్ లో అయితే ఉంది తన సాంగ్ అనేది, లింక్ ఉండే, మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాం. ఇక స్వామివారు అయితే అయ్యప్పకైతే అభిషేకం చేస్తున్నారు. అయ్యప్పకి అభిషేకం చేసేటప్పుడు మనం చూడకూడదని ఇట్లా అందరు పట్టుకున్నారనమాట. లోపల లోపలనే అంటే అభిషేకం అంటే పాలు, నెయ్యి, పెరుగు అన్ని, అంటే ఈవెన్ డ్రై ఫ్రూట్స్ కూడా డ్రై సారీ డ్రై ఫ్రూట్స్ తో కూడా అభిషేకం చేసినారు. అలా చేసిన తర్వాత ఎవరు చూడకూడదని ఇట్లా వాళ్ళే నించొని ఇట్లా అడ్డంగా టవల్ అది కట్ ఇట్లా పట్టుకొని అభిషేకం అయితే చేస్తుండే. ఎందుకో నాకు కూడా అర్థం కాలేదు. ఇలా పూజ చేసేటప్పుడు తెలియని ఒక వైబ్ ఉంటది కదా, చాలా బాగుంటది అసలు. అంటే ఎంతో పీస్ఫుల్ గా మంచి వైబ్ ఉంటది కదా. ఈ వీడియో చూస్తున్న మీకు, వీడియో చేస్తున్న నాకు ఆ దేవుడి అనుగ్రహం తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హిస్టరీ మనకు పెద్దగా తెలియదు కాబట్టి నేను సాంగ్ యాడ్ చేస్తాను, మీరు కూడా శ్రద్ధగా చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు బోర్ వస్తే కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేయకుండా చూసుకుంటాను. ఇక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye to all, thank you for watching.